శ్రీమాత్రే నమః. లలితామాతను పారాయణ రూపంలో, పఠన రూపంలో సేవిస్తున్న వాళ్ళందరూ Shathaakshi కి బంధువులు, మీ అందరికీ స్వాగతం. లలితా సహస్రనామాలకు తెలుగు అర్థం చెప్పుకునే వీడియోలు చేసుకుంటున్నాం కదా, అందులో ఇవాళ 9వ శ్లోకం. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోల భూః నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారి రదనచ్ఛదా. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోల భూః నవవిద్రుమ బింబ శ్రీన్యక్కారి రదనచ్ఛదా. పద్మరాగశిల అర్థాలు చెప్పుకుందాము. పద్మరాగశిల పద్మరాగమణులు అనే ఆదర్శ అద్దమును పరిభావి తిరస్కరించు కపోలభూహు చెక్కిళ్ళు కలది. పద్మరాగమణి అనేది చాలా అరుదుగా భూమిలో లభించే ఎరుపు వర్ణంలో ఉండే పారదర్శకమైన రత్నం. దీనిపై వెలుగు పడ్డప్పుడు అక్కడున్న బింబము అందులో ప్రతిబింబిస్తుంది, అంటే రిఫ్లెక్ట్ అవుతుంది. ఒకటికి 1000 కాంతులు ఇస్తుంది అన్నమాట. శిలాదర్శ అంటే అద్దంలా మెరిసేది అని అర్థం. పద్మరాగమణిని భూమిలో నుండి లభించాక మనము దానిని అనేక రకాల చర్యలకు గురి చేయడం ద్వారా దానికి ఆ కాంతి వస్తుంది. కానీ అమ్మ చెక్కిళ్ళు ఎర్రగా ఆ పద్మరాగములను మించిన కాంతితో మెరుస్తూ భూమిలో దొరికిన పద్మరాగమణి కాంతిని తిరస్కరించేలా ఉన్నాయి. అంటే అమ్మ చేతనే భూమి లోపల తయారు చేయబడింది పద్మరాగమణి. మరి ఆ రత్నాన్ని తయారు చేసిన అమ్మ చెక్కిళ్ళ కాంతి ఇంకెంతలా ఉంటుంది చెప్పండి? ఎందుకంటే అమ్మ శాశ్వతమైనది. నిన్న చెప్పుకున్న 8వ శ్లోకంలో అమ్మ చెవులకు ధరించిన తాటంకాలు సూర్యచంద్రులు కదా. అమ్మ రెండు చెవులకు ఉన్న సూర్యచంద్రుల కాంతి ఎర్రగా ఉన్న అమ్మ చెక్కిళ్ళపై ప్రసరించినప్పుడు పద్మరాగములను మించిన కాంతితో మెరిసిపోతూ ఉంటాయట. మెరిసిపోవా మరి? తర్వాత నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద. నవ కొత్తదైన, విద్రుమ పగడము, బింబ బాగా పండిన దొండపండు, శ్రీ శ్రీ అంటే ఇది శుభకరమైనటువంటి పదం, శ్రీ కాంతి, న్యక్కారి తిరస్కరించిన, రదనచ్చద పళ్లను కప్పి ఉంచే పెదవులు. పగడాలు సముద్రంలో కొన్ని జీవుల చేత తయారు చేయబడతాయి. నవవిద్రుమ అంటే అప్పుడే ఏర్పడిన పగడము. ఈ అప్పుడే ఏర్పడిన పగడాలు ఎలా ఉంటాయట? మెత్తగా నిగనిగలాడుతూ ఎర్రని కాంతితో ఉంటాయి. మనం వాడుకునే పగడాలు నిత్య జీవితంలోవి 80% కృత్రిమమైనవే. సహజమైన పగడాలకు ధర ఎక్కువ ఉంటుందట. ఈ శ్లోకంలో అమ్మ చెక్కిళ్లను పెదవులను వర్ణించటం జరిగింది కదా. ఈ వర్ణనలో అమ్మను ఒక స్త్రీలాగా కాకుండా మాతృభావనతో చూడాలి.
అమ్మ అందాన్ని చూసి మనం మురిసిపోమా? అలా అనమాట. ఇక్కడ మనం చాలా అదృష్టవంతులం. అమ్మ యొక్క వర్ణాన్ని, అందాన్ని వర్ణిస్తూ ఆనందం పొందుతున్నాం చూసారా? మనకంటే అదృష్టవంతులు ఎవరుంటారండి? శ్రీమాత పెదవులలో పై పెదవి అప్పుడే ఏర్పడిన పగడంలాగా, కింది పెదవి బాగా పండిన దొండపండులాగా గొప్ప సౌందర్యంతో మెరుస్తున్నాయట. ఎందుకు అలా? ఎందుకంటే అసలే అమ్మ పెదవులు ఎర్రగా నిగనిగలాడుతూ మెరుస్తూ ఉంటాయి కదా. మరి అమ్మ చెవులకు ధరించిన ఆభరణాలేంటి? సూర్యచంద్రులు. ఆ సూర్యచంద్రుల వెలుగుతో అమ్మ పెదవులు ఇంకా ప్రకాశమానంగా శోభిస్తున్నాయి అని అర్థం. ఈ విశ్వంలో ఉన్న ఒకే ఒక అందము, ఆ అందానికి నిర్వచనము అమ్మే. అమ్మ ఈ ప్రపంచాన్ని ఏర్పరిచింది కాబట్టి అమ్మ బింబము. ఆ అమ్మను ధ్యానించే, సేవించే, కొలిచే మనందరము లలితా భక్తులమందరము ప్రతిబింబాలము అన్నమాట. అంతటి బింబంలో ప్రతిబింబాలుగా కనపడాలంటే ఎలా ఉండాలి మనం? అమ్మ యొక్క ఈ వర్ణనను బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? ఎప్పుడు మన ముఖంలో తేజస్సు, మన పెదవులపై చిరునవ్వు ఉండాలి. శ్రీమాత్రే నమః.